టాలీవుడ్ అగ్ర హీరోల మధ్య యుద్ధం మొదలైంది. ఏపీ రాజకీయాలను అది షేక్ చేసేస్తోంది. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో జరిగిన పరిణామాల మీద నేటి కూటమి ప్రభుత్వంలో కుమ్ములాటలకు కారణమవుతోంది. ఈ అంశంలోకి వైసీపీ కూడా ఎంట్రీ ఇవ్వడంతో రాష్ట్రంలో పొలిటికల్ దుమారమే జరుగుతోంది. అప్పుడు జగన్ ని కలిసి వచ్చిన తర్వాత చిరంజీవి ఏం మాట్లాడారో చూద్దాం.
ఈ చర్చకి ప్రత్యేకించి మమ్మల్ని ఆహ్వానించినటువంటి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పరిశ్రమ తరపున ఆయన ప్రత్యేకించి మా ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన చూపిన చొరవతోటి ఈ రోజున ఉభయత్ర అంటే వారు ఇచ్చినటువంటి ప్రజలకు వారు ఇచ్చిన మాటకు అంటే తక్కువ రేట్లకు వినోదం ప్రజలకి పేదవాళ్ళకి అందాలి అన్న ఆయన యొక్క ఆశయానికి, అలాగే ఇండస్ట్రీ కూడా ఫ్లరిష్ అవ్వాలి, ఇండస్ట్రీ కూడా రెవెన్యూ బాగా రావాలి అన్న దాని మీదట లాస్ట్ టైం నేను వారిని మీట్ అయినప్పుడు మా మధ్య జరిగిన చర్చ సారాంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఉభయత్ర అన్ని రకాలుగా లాభదాయకంగా ఉండేలాగా, ఆమోదయోగ్యంగా ఉండేలాగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఈ రోజున మమ్మల్ని అందరినీ సంతృప్తిపరిచింది. దానికోసం ప్రత్యేకించి మేమందరం ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ చేసిన కామెంట్స్ తో మొదలైన కాక ఇప్పుడు ఇద్దరు అగ్ర కథానాయకుల మధ్య కయ్యం ముదిరేదాకా వచ్చింది. గత ప్రభుత్వం సినీ పరిశ్రమపై చర్చించేందుకు ప్రముఖుల్ని తాడేపల్లికి ఆహ్వానించిందని, ఆ లిస్టులో బాలకృష్ణ పేరు లేదని గుర్తు చేశారు బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్. తాడేపల్లికి వెళ్లిన సినీ పెద్దలకి అవమానం జరిగితే చిరంజీవి గట్టిగా నిలదీశారంటూ చెప్పుకొచ్చారు.
తను జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఎగోకి ఆయన విధానం ఒకసారి చెప్తే మీకు అర్థం అవుతుంది. ఆయన మెంటాలిటీ ఎంత సాడిస్టిక్ మెంటాలిటీ ఒకసారి అర్థం అవుతుంది. చిరంజీవి గారు సురేఖ గారిని ఒకసారి రమ్మంటే కా కారు పోర్టుకోలోకి వెళ్ళి భార్యాభర్తలు వచ్చి ఇన్వైట్ చేసి లోన తీసుకెళ్లారు. తర్వాత సినిమా వాళ్ళ డిస్కస్ చేయాలంటే వాళ్ళే లిస్ట్ పంపారు. ఆ లిస్టులో బాలకృష్ణ గారు వీళ్ళెవరు లేరు. వాళ్ళ ఆయనకి కలుస్తూ ఇష్టం లేదు. ఆయన ఎవరిని కలవకుండా రాజకీయాల్లో సంబంధం లేకుండా డిగ్నిఫై వేరేగా ఉంటున్న ఉన్న ప్రభాస్ గారిని, అలాగే మహేష్ బాబుని, రాజమౌళి గారిని రమ్మన్నారు. చిరంజీవి గారు వాళ్ళందరినీ రమ్మన్నారు. తనకు జరిగినట్టే ట్రీట్మెంట్ అని ఆయన వాళ్ళు రామన్నారు. రామంటే కూడా బతిమాలి ఆయన ఆయనకున్న మొహమాటంతో వస్తే ఫస్ట్ ఫస్ట్ షాక్ గేట్ దగ్గర కారు ఆపేశారు. అందరూ దిగి రమ్మన్నారన్న. అదేంటి అనుకుని వెళ్ళారు. లోన సెకండ్ షాక్, ఇంత పెద్దాన్ని పిలిచి ముందు పోసాని మురళీకృష్ణ ఎట్టంటే అని కూర్చోబెట్టి అనుకున్నారు. మూడో షాక్, సీఎం గారు మిమ్మల్ని కలవట్లేదు, సినిమాటోగ్రఫీ మంత్రి వచ్చి మీకు చెప్తారన్నారు. అప్పుడు చిరంజీవి గారు కొంచెం గట్టిగానే, ఏంటి మీరు పిలిస్తే మేము వీళ్ళందరినీ తీసుకొస్తే ఆయన రానంటారంటే వచ్చారు. వస్తే ఆయన మంచిగా పెద్దగా ఆయన ఒక రిక్వెస్ట్ చేస్తే, ఒక నిమిషం మీరు తండ్రి లాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీని జాగ్రత్తగా చూసుకోవాలి, అది బయటికి రిలీజ్ చేసి ఎంత అవమానం చేశారండి. ఇంతకన్నా శాడిస్ట్ మెంటాలిటీకి ఇంకేం ఎగ్జాంపుల్ కావాలి? వాళ్ళని అవమానం చేయాలా?
కామినేని వ్యాఖ్యలతో విభేదించిన బాలకృష్ణ ఈ అంశంలో చాలా సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. చిరంజీవి నిలదీయడంతోనే జగన్ దిగొచ్చారన్న కామినేని మాటల్ని తప్పుబట్టారు. కామినేని ఉదాహరణ సరికాదన్న బాలకృష్ణ చిరంజీవి గట్టిగా అడిగితే జగన్ దిగొచ్చారు అన్నది శుద్ధ అబద్ధం అన్నారు. ఎవరూ ఎవరిని గట్టిగా అడగలేదన్న బాలకృష్ణ కూటమి ప్రభుత్వం కూడా ఎఫ్డీసీ సమావేశం జాబితాలో కనీస గౌరవం లేకుండా తన పేరుని తొమ్మిదవ స్థానంలో పెట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అప్పుడే కందుల దుర్గేష్కి తాను ఫోన్ చేసి అడిగానని చెప్పారు.
అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు ఆ సైకో గారిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మేము మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే I deny this అండి. అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఆయన ఉద్దేశం అవమానం వరకు.
నాది తొమ్మిదో పేరు వేశారు. అది ఎవరో ఈయన, నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని. Without the respect human being, even be opposition or us, తొమ్మిదో పేరు వేశాడు. ఇది అన్నీ అదేదో గట్టి గట్టిగా ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి.
శ్రీనివాస్ గారు,
Sorry, I want clarify this nonsense.
no very good.